Hi hello friends, welcome to Sri Mokshi Tours అండి. ఇవాళ మనం చూడబోయేది కరకట్టకి ఆనుకొని ఉన్న తాళ్లాయపాలెంలోని కోటిలింగాల స్వామి దివ్యక్షేత్రం అండి. ఇది గుంటూరుకి విజయవాడకి మధ్యలో కరకట్ట ఉంటుంది కదా, ఆ కరకట్ట రోడ్డు నుంచే వెళ్ళాలి. అది తాడేపల్లి వంతెన అండి. కృష్ణానది కరకట్ట మీద గుండగా మనం తాళ్లాయపాలెం వెళ్ళాలి. అదిగోండి, ఇక్కడ నుంచి రూట్ మనకి డైవర్ట్ అవుతుంది. కరకట్ట అంటే ఇక్కడ నుంచి డౌన్కి వెళ్ళిపోతే కరకట్ట రోడ్డు అంటారండి. అదిగోండి, సీతానగర్ బ్రిడ్జ్ అంటారు దాన్ని. ఈ రోడ్డు చూడటానికి అంతకుముందు బాగా గుంతలు గుంతలుగా అట్లా ఉండేది, ఇప్పుడు బాగా వేశారు. మనకి ట్రాఫిక్ పోలీసులు అడుగడుగునా ఉంటారండి. ఇది బాగుంది, చిన్నగా వంతెన, ఒకటే వెళ్ళటానికి ఒకటే రావటానికని. అది కృష్ణా నది అండి, మొత్తం కనిపిస్తూ ఉంటుంది. మనం వెళ్ళినంతసేపు మనం కృష్ణానది మనతో పాటే వస్తూ ఉంటుంది. తాళ్లాయపాలెం వెళ్ళటానికి రూటు మనకి దారి మా దారి మధ్యలో కనిపించేటువంటి రోడ్ సైడ్ వ్యూ అది అంతా. కృష్ణానది పక్కకుండానే వెళ్తూ ఉంటామండి. అటువైపు అరటి తోటలు, పూల తోటలు చాలా ఉన్నాయి, మొక్కజొన్న తోటలు. మేము కూడా కాసేపు అరటి తోటల దగ్గర దిగాము, చూసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అరటి చెట్లు ఉన్నాయి ఇటువైపు, పక్కన తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, సినిమాటిక్ వ్యూ లాగా ఉంది. అందరం కూర్చొని ఎంజాయ్ చేయటానికి కాసేపు. దారిలో మనకి ఫస్ట్గా వచ్చేది ఇస్కాన్ టెంపుల్ అండి. ఈ అది ఇస్కాన్ టెంపుల్. అది ఇస్కాన్ టెంపుల్ ముందుగుండానే మనం వెళ్తూ ఉంటాము. అదిగోండి అరటి తోటలు చూడండి, అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు గ్రౌండ్ లాగా, కొంతమంది పనులు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడ చూసినా అరటి తోటలేనండి మనకి. కూర అరటికాయలు తినేవి అన్నీ ఉన్నాయి. ఆ రోడ్డు అంతా చక్కగా కొత్తగా వేశారు. తాళ్లాయపాలెం వెళ్ళటానికి అంతకుముందు ఇదే రోడ్డు స్ట్రైట్గా ఉండేది, ఇప్పుడు కొంచెం వెంకటపాలెం మీద గుండా వెళ్ళేటట్టు చేశారు. మనకి దారిలో వెంకటపాలెం కనిపిస్తూ ఉంటుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కట్టారు కదా కొత్తది.
ఇది తా తా తాళ్లాయపాలెం కూడా మనకి మనం వెంకటపాలెం మీద గుండానే వెళ్తాము. ఇప్పుడు స్వామివారిని చూడటానికి, కోటిలింగాల స్వామి దివ్యక్షేత్రాన్ని చూడటానికి. ఇది మంతెన గారి మంతెన సత్యనారాయణ గారు అని ఉంటారు కదా, ఆయన ఆశ్రమం అండి ఇది. మంతెన సత్యనారాయణ గారి ఆరోగ్య ఆరోగ్యాలయ. అదిగోండి ఆ మంతెన సత్యనారాయణ గారి దగ్గర కాసేపు నుంచొని వీడియో తీసాము. లోపల కొంతమంది విజిటర్స్ ఉంటే కలవటానికని వెళ్ళాంలేండి, అందుకని తీసాము. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉన్న రూమ్స్. లోపలికి వెళ్తే అబ్బా భలే ఉన్నాయండి చెట్లు. ఆయన బాగా మన కుటీరలో ఉన్నట్టు పాతకాలము ఏదో గుడిసెలు అంటారు కదా, అట్లా ఉన్నాయి. మంచి మంచి చెట్లు, వాతావరణం పీస్ఫుల్ అయిన వాతావరణం. మనల్ని ఇంకా అంతకంటే లోపలికి అలో చేయలేదు, విజిటర్స్ని చూడటానికే కదా. ఇప్పుడు మనం అక్కడి నుంచేసి ఇప్పుడు శ్రీ తాళ్లాయపాలెం శైవక్షేత్రానికి వచ్చామండి. అంతకుముందు ఈ రోడ్లో వచ్చేవాళ్ళం, ఇప్పుడు దీని ఎదురు రోడ్లో నుంచి రావాల్సి వస్తుంది. అంటే అక్కడ రోడ్డు ఏదో రిపేర్ చేస్తున్నట్టున్నారు. ఇక్కడ వాటికే కొంచెం ఇబ్బందిగా ఉందండి రోడ్డు. కొంచెం చిన్నపిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా వెళ్ళండి బండ్ల మీద వెళ్ళేవాళ్ళు. మనకి కృష్ణానది కూడా దారిలో కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళండి తాళ్లాయపాలెం. ఇక్కడ బీర తోటలు ఏయో తోటలు ఉన్నాయి, అరటి చెట్లు కాకుండా. మాకు ఇక్కడ మునక్కాయలు కోసిచ్చారండి, కొనుక్కున్నాము. కాయ పదిహేను రూపాయల కాడికి భలే ఉన్నాయండి. నాటు మునక్కాయలు కదా, చెట్టు కృష్ణానది కానుకొని ఉన్న పొలాలు కాటాన వాళ్ళు ఎంత టేస్ట్గా ఉన్నాయో ఆ మునక్కాయలు. అదిగోండి మనకు కనిపించేదే శ్రీ కోటిలింగాల స్వామి దివ్యక్షేత్రం అండి. మనం ఇప్పుడు ఇలానే వెళ్ళాలి. అదిగోండి అక్కడ మొక్కజొన్న పొత్తులు, అరటికాయలు అప్పటికప్పుడు కోసుకొని వచ్చి అమ్ముతున్నారండి. ఎంత బాగున్నాయో, ఎన్ని రోజులున్నా వారం ఉన్నాయండి ఫ్రెష్గా. ఇదంతా ఎంట్రన్స్ గుడికి మనం లోపలికి వెళ్ళటానికి. మనకి ఇక్కడ గుడి ముందే మనకి కృష్ణానది కనిపిస్తూ ఉంటుంది. కాసేపు బోటింగ్ చేసేవాళ్ళు చేయొచ్చు. మనిషికి యాభై రూపాయలు ఏమో తీసుకుంటున్నారు. మాకు భయం, మేము ఎక్కలేదు. అదిగోండి అక్కడ కనిపించే మునక్కాయ చెట్ల దగ్గర మేము మునక్కాయలు అడిగితే కోసిచ్చారు.
కృష్ణానది ఫ్లోటింగ్ ఏం లేదండి, మామూలుగా ఉన్నాయి నీళ్ళు. బాగుందండి కృష్ణానది, గుడి ముందే ఉంటుంది. మేము దిగి కాళ్ళు మాత్రం కడుక్కున్నాం. ఆ గుడి ముందు ఉన్నటువంటి కొట్లు అదిగోండి, అక్కడ నుంచున్నాము. ఇంకా అది మనకి గుళ్ళోకి వెళ్ళటానికి దారి. గుడి ముందు పార్క్ చేసుకోవచ్చండి. ఫ్రీ దర్శనానికి దారి అని రాసింది కదా, ఇంక ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. గుడి కూడా బాగా కట్టారండి, చాలా బాగా కట్టారు. మేము అంతకుముందు వెళ్ళినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పులు ఉన్నాయి. ఇక్కడ రత్నలింగం, స్ఫటికలింగం, నాగబంధం, షిరిడి సాయిబాబా ఆలయం, అట్లా చాలా చాలా మూర్తులు. అంటే స్వామివారు భూగర్భ లింగం అని కనిపిస్తూ ఉంటుంది. స్వామివారు ఇక్కడ చతుర్ముఖంగా ఉంటారండి, అంటే నాలుగు ముఖాలతో వెలసి ఉంటారు. ఇది స్వామివారి ధ్వజస్తంభము. అక్కడ రాసింది చూడండి, మహాకైలాసము అని. శ్రీ మహాకాల భైరవ స్వామి వారు ఉన్నారు. ఇక్కడ వీరభద్ర స్వామి కూడా ఉన్నారండి, చూడండి. మనం వీరభద్ర స్వామి గుడి ముందు ఉంటారు, చతుర్ముఖ ఆంజనేయ స్వామి, మహాకాల భైరవ స్వామి, వీళ్ళ ముగ్గురు మనకి గుడి ముందు కనిపిస్తూ ఉంటారండి. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ ఈ ఈ రౌండ్ అంతా తిరిగితే మనకి నాలుగు వైపులా ఏ ఏ వైపు చూసినా కూడా మనకి నందీశ్వరుడు, శివ శివుడు కనిపిస్తారండి. భద్రకాళి వీరభద్రస్వామి అండి. ఇక్కడ ఉండే స్వామివారిని శ్రీ రాజరాజేశ్వరి సమేత కోటిలింగాల స్వామివారు అంటారండి. ఇక్కడ చూడండి, స్వామివారు మనకి ఈ ద్వారం నుండి కనిపిస్తారు, అటువైపు నుంచి చూ చూసినా కనిపిస్తారు. అట్లా నాలుగు ముఖాలుగా, తూర్పు ముఖం, పశ్చిమ ముఖం, దక్షిణ ముఖం, ఉత్తర ముఖంగా నాలుగు ముఖాలు కనిపిస్తూ ఉంటాయండి అమ్మవారు, రాజరాజేశ్వరి అమ్మవారు. మళ్ళీ మనం వెనక్కి వచ్చాము. అట్లా నాలుగు ముఖాలు నాలుగు వైపులా మనం దర్శనం చేసుకోవచ్చు, ఎటువైపు నుంచి చూసినా సరే. చాలా బాగున్నారండి స్వామివారు, ప్రశాంతంగా ఉన్నారు.
మేము వెళ్ళినప్పుడు స్వా గుడి క్లీనింగ్ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ చాలా చాలా శివలింగాలు ఉన్నాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు, విశిష్టత అక్కడ రాసి ఉన్నాయి గోడ గోడ మీద. ఏ వైపు చూసినా మనకు నాలుగు ముఖాలకి నంది ఉంటుందండి. నందీశ్వరులు స్వామివారి ముందే ఉంటారు. అయిగోండి గుళ్ళో ఇంకా చాలా చాలా చిన్న చిన్న శివల శివాని విగ్రహాలు ఉన్నాయండి. చతుర్ముఖంగా ఉంటారు ఇక్కడ కోటిలింగేశ్వర స్వామి. మనకి హుండీ కూడా విజిబిలిటీలో ఉంటుందండి. మనం వేసిన డబ్బులు కనిపిస్తూ ఉంటాయి. దానిలో మనం డబ్బులు కానీ కానుకలు కానీ మన మొక్కులు కానీ దానిలో వేయ వేయాలండి. ఇప్పుడు మనం ఆ చతుర్ముఖ స్వామివారి కింద ఉన్నటువంటి ఇంకొక గుడి చూడటానికి వెళ్తున్నాం. భూగర్భ పాతాళము దీన్ని అనేది. ఇక్కడ స్ఫటికలింగాలు ఉంటాయండి. చిన్న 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 చిన్నవి భూగర్భము అన్నపూర్ణాదేవి సమేత విశ్వేశ్వర స్వామి వారు కలిసి ఉంటారండి. ఇక్కడ చిన్న చిన్న ఈ కోటి లింగాలు స్ఫటికలింగాలు ఉంటాయి. అవి ఉండే అవన్నీ స్ఫటికలింగాలే. చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఆయన విశ్వేశ్వర స్వామి వారు అమ్మవారండి. ఇది చతుర్ముఖ కోటిలింగాల స్వామి వారి కింద ఉండేటువంటి వ్యూ ఇది. మళ్ళీ ఇట్లా మెట్ల దారి గుండా మనం పైకి ఎక్కేసి పైన కూడా శివాలయమే ఉంటుందండి. మనం పైకి వెళ్ళి చూడొచ్చు. అయిగోండి ఇంకా లింగాకారాలు పైన. మేము ఒకసారి వెళ్ళినప్పుడు తీసినటువంటి పిక్ అండి. అప్పుడు మా పిల్లలు కొంచెం చిన్నపిల్లలు, అప్పుడు పైన అట్లా ఆడుకున్నారు. ఇక్కడ కూడా మనకి శివలింగాలు చాలా ఉంటాయండి. బాగా చిన్నపిల్లలు అప్పుడు వెళ్ళాము, అప్పుడు అలా ఆడుకుంటూ ఉన్నారు మా చిన్నపిల్లలు.
ఇక్కడ కౌంటర్ ఉంది. మూడు ధ్వజస్తంభాలు కనిపిస్తున్నాయి చూడండి మనకి. ఇది ప్రత్యంగిరి అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ ఉండేటువంటి అమ్మవారికి అరవై నాలుగు తలలు ఉంటాయి. మనకి అమ్మవారు విశేషంగా చిన్నులపాయలు, అటు మళ్ళీ ఎండుమిరపకాయలు, నిమ్మకాయల దండతో అలంకరణ చేసి ఉంటారండి. ఇక్కడ అమ్మవారి దగ్గర మనకి దారాలు ఇస్తారండి. అవి కట్టుకుంటే మనకి శ్రేయస్కరం. ఎటువంటి ఇదినైనా అమ్మవారు తిప్పికొట్టగలగ శక్తి అమ్మవారికి ఉంటుందండి. ప్రత్యంగిరి అమ్మవారండి. అక్కడి నుంచి మళ్ళీ మన మరొక శివాలయానికి వచ్చాము. పంచలోహ స్వామివారండి. పంచలోహంతో చేసినటువంటి శివలింగం అంట. అక్కడ ఆ శివలింగం యొక్క విశిష్టత కూడా రాశారండి. ఈ శివలింగాన్ని దర్శిస్తే ఇలా కలుగును అని. చూడండి ఒకసారి. శ్రీ రసలింగేశ్వర స్వామి దర్శనం శుద్ధమోక్ష ఫలప్రదం అంటండి. ఇక్కడ రసలింగేశ్వర స్వామిని దర్శించడం వల్ల మనకు కలిగేటువంటి ఉపయోగాలు చెప్తున్నారు. ఇది యాగశాల. ఇక్కడ చూడండి, శివుడు నించున్న విధంగా ఉన్నాడు. ఇక్కడ చాలా లింగాలు చిన్న ఇదిలాగా ఉందండి. తల మీద గంగమ్మ కూడా కనిపిస్తూ ఉంటారు. చాలా శివలింగాలు ఉన్నాయండి ఇక్కడ కూడా. ఈ నాగ ప్రతిమలండి. ఇక్కడ శివ శివునితో పాటు మనకి నాగ ప్రతిమలు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. గోశాల. ఇక్కడ కపిలావులు ఎక్కువ ఉంటాయండి. మనకి గోధుమ రంగులో కనిపించేటువంటి నల్ల నల్లగా ఉండేటువంటి ఆవులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. వినాయక స్వామి వారు మూషిక వాహనం.
బుద్ధి సిద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉంటారండి. సరస్వతీదేవి మందిరం అండి. మేధా సరస్వతీదేవి అంట ఈమె పేరు. శ్రద్ధ లక్ష్మీదేవి మందిరం, చిన్న కళ్యాణ మండపం లాగా ఇక్కడ అమ్మవారు నించొని సింహవాహనం మీద ఉన్నట్టుగా మనకి ఒకటి వ్యూ ఉందండి. ఇక్కడ ఇది వాస్తుపురుషుని దేవాలయం అండి. ఈ స్వామివారు మనం గృహప్రవేశం చేసినప్పుడు మనం భోజనాలు పెట్టుకునే అవి స్వామివారు స్వీకరించి స్వీకరిస్తారంటండి. అలా స్వామివారు వరం పొందారంట. మనం ఆ స్వామివారికి ప్రదక్షిణ చేస్తే మనకి ఇళ్లలో ఉన్న గ్రహ వాస్తు దోషాలు అనేవి నివృత్తి అవుతాయి అనేది నానుడి. అదంతా నవగ్రహాల మండపం అండి. మనకి ఏ గ్రహానికి తగినట్టుగా ఆ గ్రహాలు వారు ఇక్కడ పూజ చేసుకునే విధంగా ఆ గ్రహంలో మనకి ఏ చెట్టు అయితే వస్తుందో అట్లా అన్ని రకాల చెట్లు ఉన్నాయండి. నేరేడంటే, మారేడంటే, ఇంకా ఏయో. ఇది నవగ్రహాల మండపం. ఈ నవగ్రహాల మండపంలో నుంచి బయటకు వచ్చేసినాక మళ్ళీ మనకి గుడి పక్కనే ఉంటుందండి. ఇవన్నీ గుడి లోపలే. చాలా పెద్ద గుడి, ఓపిక చాలాసేపు తిరగచ్చు మనం. ఇక్కడ చిత్రగుప్తుడు కూడా ఉన్నారంటండి. బ్రహ్మ, ఇంద్రుడు, విష్ణు, నారాయణ. ఇక్కడ శివరాత్రి రోజు మనకి పదిహేనో తారీఖు నుంచి చాలా విశేషమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయంటండి. పార్వతీ పరమేశ్వరులు, విఘ్నేశ్వరులు ఒకే చోట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు.
మూషిక వాహనం, నందీశ్వరులు. వీళ్ళకి ఎదురుగానే చాలా నాగ ప్రతిమలు ఉన్నాయండి. మళ్ళీ శివల శివాలయం కూడా ఉంది. సహస్రలింగాలు, స్ఫటికలింగాలు, అష్టోత్తర లింగాలు, బాణ అష్టోత్తర బాణాలింగములు, కాలమాన శివలింగాలు, బాణాలింగాలు అంటారండి. అంటే అక్కడ ఉండేటువంటి లింగాకారాలను. మనకి స్వామివారికి బంగారు రథ తిరునా దివ్య రథోత్సవం పంతొమ్మిదో తారీఖు జరిగిద్దంట. అట్లాగే స్వామివారికి అన్నాభిషేకము జరిగిద్దంట. ఈ శివరాత్రికి ఇక్కడ చేసేటువంటి ఉత్సవాలండి సంవత్సరం సంవత్సరం చేస్తారు. కానీ ఈ సంవత్సరం చేయబోయేవి పదిహేనో తారీఖు నుంచి మొదలుకొని పంతొమ్మిదో తారీఖు దాకా చేస్తారంటండి. అయ్యప్ప స్వామివారండి, విఘ్నేశ్వర స్వామివారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ముగ్గురు మూర్తులు మనకి ఒకే చోట కొలువై కనిపించారు. ఆదిశంకరాచార్యుల వారు, కుబేరస్వామి అంటండి, ధనానికి అధిపతి కుబేరస్వామి, సాయిబాబా వారి మండపము. రాహుకేతు సహిత నాగబంధం ఉందంటండి, అందుకని డోర్ లాక్ చేశారు. అది కూడా చూడండి, నాగబంధం ఉన్నటువంటి రాహుకేతు సమేతంగా ఉన్నది. ఇది గుడి నమూనా మొత్తం ఇక్కడ ఉంటుందండి. స్ఫటికలింగేశ్వర స్వామివారు అంటండి ఇక్కడ ఉండే స్వామివారు. ఇదంతా మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కట్టినటువంటి గుడి అండి. అక్కడ పొంగలి శాల, పొంగలి పెట్టుకోవడానికి అన్నిటికీ వసతులు ఉన్నాయి. మనం ఈ గుడిలో నుంచే బయటికి వెళ్తే కొత్తగా కట్టేటువంటి గుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ రత్నలింగేశ్వర స్వామి వారు కూడా ఉన్నారు. నాలుగు దిక్కులా కూడా మనకి నాలుగు ధ్వజస్తంభాలు ఉంటాయండి. ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఏ మనకి నాలుగింటి దాకా అన్నం పెడతా ఉంటారండి నిత్యము ఉచిత అన్నదానము. మన పళ్ళెం మనమే కడుక్కొని మళ్ళీ తినాక మనమే కడిగేసేసి పెట్టి రావాలి. అదిగోండి క్యూ లైన్లో వెళ్ళి అట్లా టేబుల్స్ ఉన్నాయి, చక్కగా పెట్టించుకొని తినేసి రావచ్చు. మనకి హోటల్స్ కానీ బయట ఫుడ్ తినడానికి కానీ వస్తుండదండి, ఇక్కడ తినాల్సిందే. లేదా మనం ఇంటికాడ నుంచి ఏమన్నా తెచ్చుకుంటే తప్పించి చిన్న పిల్లలు తినడానికి కూడా ఏమీ దొరకవండి. ఇది కొత్తగా కట్టినటువంటి గుడి అండి.
ఇక్కడ చూడండి నాగశిలలు ఎన్ని ఉన్నాయో. మనకి పక్కనే పుట్ట కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఇది రేపు మహాశివరాత్రి నాడు ఓపెనింగ్ చేయబోయేటువంటి గుడి అండి ఇది పుట్ట. ఇంకా మేము వెళ్ళిన రోజు కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇదంతా రేపు మహాశివరాత్రికి ఓపెన్ అవుతుందంటండి. రథాలు తయారు చేస్తున్నారు స్వామివారికి కావాల్సినటువంటివి. అట్లాగే గుడి కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి. చాలా వాటికి పూర్తయింది. శివరాత్రి రోజు చాలా విశేషంగా దీన్ని ఓపెన్ చేస్తారంటండి. ఈ గుడిలోనే మనకి వెంకటేశ్వర స్వామి వారు ఉంటారండి. వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేకంగా గుడి ఉంటుంది. దాని ఎదురుగా కొత్తగా చాలా గుళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నాను చేస్తున్నారు కాబట్టి మనం అంతసేపు వీడియో తీయలేదు. అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. వెంకటేశ్వర స్వామి వారు కూడా బాగుంటారండి ఇక్కడ. దీని లోపల కూడా మనకి లింగాకారాలు, వినాయక స్వామివారు చాలా లింగాకారాలు ఇక్కడ కూడా ఈ గుళ్ళో కూడా కట్టేటువంటి గుళ్ళో కూడా వినాయకుని ప్రతిమలు ఉన్నాయండి. వినాయకుని అవతారాలు మొత్తం ఇక్కడ ఈ గుళ్ళో కనిపిస్తూ ఉంటాయండి. అట్లాగే చాలా శివలింగాలు కనిపిస్తూ ఉంటాయి. శివ శివపార్వతులకి హంసవాహన సేవని, కల్పవృక్ష వాహన సేవని, గురువారం నాడు శేషవాహన సేవని, శుక్రవారం నాడు గజవాహన సేవని, శనివారం నాడు అట్లాగే చాలా సేవలు ఉన్నాయండి. మళ్ళీ స్వామివారికి ఇంకా ఆత్మలింగము, సువర్ణలింగము, రుద్రాక్షలింగ దేవాలయాలు, పరివార దేవతల ధ్వజస్తంభాలు, శ్రీచక్ర ప్రతిష్టలు, ప్రదోష సమయంలో శివ శబ్ద తరంగాల వారిచే శివపాదుక ప్రతిష్ట, అట్లా రకరకాల కార్యక్రమాలు అంటండి. ఉదయం పది గంటలకి మనకి అన్నపూర్ణాదేవి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి అన్నాభిషేకం కార్యక్రమం జరుగుతుందంటండి. భక్తుల చేత కూడా మనకి సహస్ర స్వహస్తములతో అన్నాభిషేకం జరుపుకొనవచ్చంట. చాలా ఉన్నాయండి వినాయక స్వామి వారి విగ్రహాలు, చాలా అవతారాలు. అట్లా మహాశివరాత్రికి చాలా బాగా చేస్తారంటండి. కొత్తగా కట్టబోయేటువంటి లింగాలు ఇంకా మన చేత ప్రతిష్ఠించబడతా ఉంటాయంట. అన్నదానం ఉంటుందంట, అన్న సంతర్పణ, ఆ స్వామివారికి అన్నాభిషేకము అన్నీ చేస్తారంటండి.
బాలా త్రిపుర సుందరి దేవి అండి అమ్మవారు ఇక్కడ చూడండి. విశ్వమాత వాసవి కన్యక పరమేశ్వరి దేవి దేవి అండి. శివాలయము, అమ్మవారు అండి. అర్ధనారీశ్వర స్వామి, విఘ్నేశ్వర స్వామి వారు ఒకే గుడిలో ఉన్నారండి. ఇంకా వినాయకుని ప్రతిమలు. బయటకు వచ్చినాక భైరవ స్వామి గుడి అండి. ఆ గుడి వెనకమాల చాలా చాలా నుంచొని ఉన్న ప్రతిమలు ఉన్నాయండి, భైరవ రూపాలు. అమ్మవారి విగ్రహం ఇది కూడా కొత్తగా కట్టిందేనండి. ఢమరకము, చేతిలో త్రిశూలం, శంకు చక్రాలు. లింగ్ లింగోద్భవ కాలమునందు మ మరకత లింగేశ్వర స్వామి వారికి అభిషేకములు అనంతరం క్షేత్ర ఇష్టాన మూర్తులైన శ్రీరాజరాజేశ్వరీదేవి సమేత కోటిలింగాల స్వామివారికి దివ్య కళ్యాణం చేస్తారంటండి. పట్టు పీతాంబరాలతో, ముత్యాల తలంబ్రాలతో అత్యంత వైభవంగా చేస్తారంట. ఇవన్నీ మహాశివరాత్రికి స్వామివారికి చేసేటువంటి ఈ సంవత్సరం చేసేటువంటి కార్యక్రమాలండి. లాస్ట్ దివ్య రథోత్సవము, అట్లాగే వెండి ఉయ్యాల, బంగారు ఉత్సవమూర్తులకు ఉంజ వెండి ఉయ్యాలలో ఉత్సవమూర్తులకి, బంగారు ఉత్సవమూర్తులకి ఉంజల సేవ చేస్తారంటండి. కాబట్టి శివరాత్రికి అందరూ వెళ్ళి ఫ్యామిలీతో చక్కగా ఈ కొత్తగా కట్టినటువంటి గుళ్ళని, అలాగే కృష్ణానదీ తీరాన్ని అన్నీ హాయిగా ఫ్రెండ్స్తో చక్కగా చూసిరండి, ఎంజాయ్ చేయండి. శివాలయం అండి. గుడి పైన చూడండి ఎంత బాగుందో గోపురం. ఇది కూడా కొత్తగా కట్టిందేనండి. ఇందులో శివుని విగ్రహం చాలా పెద్దదండి. అదిగోండి, చూడటానికి కూడా చాలా పెద్దది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.